రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వస్తే మేము రైతులను ఆదుకుంటానన్న చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళంతా డబ్బులు సంపాదించుకునే పనిలో ఉన్నారు తప్ప రైతుల్ని అలోలస్న అంటూ నిర్వీర్యం చేస్తున్నారు. ఇప్పుడు పెడన నియోజకవర్గంలో కానీ, పామర్రు కానీ, గుడివాడ కానీ, అవనిగడ్డ కానీ, కృష్ణా జిల్లాలో మేము చూస్తుంటే రైతులు ప్రతిరోజు కూడా యూరియా సమస్య మీద ప్రతిరోజు పోరాటాలు చేస్తూ ఉన్నారు. దానిపైన అధికారులను ప్రశ్నిస్తే ఏంటండి ఇంత కరువు ఎందుకు వచ్చింది యూరియా గురించి అంటే వాళ్ళు నోరెళ్ళబోస్తున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా ఏం జరుగుతుందో కూడా అధికారులు తెలియజేస్తున్నారు. మేమేం చెప్పాం, మీకు తెలుసు కదా, మీరు కూడా నాయకులే కదా అన్నారు. అదేంటి ఏం జరిగిందంటే ఎవరైతే సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళందరినీ నోరు కొట్టి ఎవరైతే బడా బాబులు వంద ఎకరాలు యాభై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు వర్గం ఉందో వారికి మాత్రమే టన్నులు టన్నులు కింటాలు కింటాలు పక్కన పెట్టి లోడులు లోడులు సైతం వారి బంధువులకు ఇచ్చుకునే ప్రయత్నంలో యూరియా నడుస్తుంది ఈ రోజున. మరి ప్రభుత్వం సరఫరా చేయాల్సినటువంటి యూరియాని ఒక వర్గానికే, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి వర్గం ఉందో ఆ వర్గానికి మాత్రమే యూరియా సప్లై చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకే ఎక్కువ భూములు ఉన్నాయి కాబట్టి వాళ్ళనే లోడుల వారిగా వాళ్ళు అన్లోడ్ చేసుకునే పరిస్థితిలో ఈ రోజు అధికారులు ఉన్నారని వారే అధికారులే తెలియజేశారు. దీనిపైన రానున్న రోజుల్లో ఖచ్చితంగా షర్మిల గారి రెడ్డి నాయకత్వంలో యూరియా ఈ రెండు మూడు రోజుల్లో కనుక మీరు అందించకపోతే వచ్చే వారం ఉధృతం చేస్తామని, తీవ్రంగా ధర్నాలు రాస్తారోకాలు చేస్తామని కాంగ్రెస్ తరఫున తెలియజేస్తున్నాం.